చైర్పర్సన్ గారు అనుమతితో అంబికా హోటల్ ముందు ఉంది చూడండి సార్, ఆ ప్లేస్ మనం ఎంత వేసినా వెళ్ళిపోద్ది సార్. ఎందుకంటే అక్కడ వాటర్ స్టోర్ అయిపోతుంది. నెక్స్ట్ డే కాకుండా ఇటువైపు లక్ష్మీ థియేటర్కి ఆపోజిట్లో ఉంది కదా సార్. మీరు వర్షం పడిన వెంటనే ఆ ప్లేస్లో చూస్తే ఈ వాటర్ స్టోర్ అయిపోతున్నాయి సార్. ఫస్ట్ వాటర్ బయటికి వెళ్ళే మార్గం చూడగలిగితే మనం ఏ రోడ్డు వేసినా గుంతలు కూర్చుని నిలబడతాయి సార్. ఆ వాటర్ వెళ్ళినంత వరకు మనం తార్ రోడ్ వేస్తాం సార్. తార్ రోడ్ వేసిన తర్వాత నీళ్ళు ఉండిపోతాయి, అవి వెళ్ళిపోతాయి కదా సార్. మన డబ్బులన్నీ వేస్తే కదా. అప్పుడు కూడా ఆ వాటర్ వెళ్ళే సోర్స్ చూడండి సార్ ఫస్ట్. ఎప్పుడు నిలబడిపోయే ఉన్నాయండి అక్కడ. వాటర్ వెళ్ళిపోయాక కూడా మొత్తం బంకంతా వచ్చి అక్కడే పడి ఉంటుందండి. నేనైతే చాలా సార్ డోర్ మ్యాక్సిమం చూస్తూ ఉంటానండి, కానీ దాని సొల్యూషన్ చూడండి.
చైర్పర్సన్ గారు సార్, కమిషనర్ గారు, ఇప్పుడు పక్క రోడ్డు వేసాం కదా సార్.
మీటింగ్ ఆహ్వానం పంపుతున్నారు మీటింగ్ గారు ఆహ్వానం పంపుతున్నారు. అలాగే కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, వాటర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి, వాళ్ళందరికీ పంపుతున్నారా మీరు? చెప్పండి మీరే కదా.
రేపు కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పంపుతున్నాం మేడం. వాళ్ళకి క- కరెంట్ డిపార్ట్మెంట్ అయితే పంపుతున్నాము. రెవెన్యూ వాళ్ళకు పోలీసు వాళ్ళకి పంపలేదు.
ఎందుకు పంపట్లేదండి?
పంపించిన వాళ్ళు రావట్లేదు మేడం, దానికోసం పంపలేదు.
అలా కాదు, మేము ఎప్పటి నుంచో అడుగుతున్నాం. వాళ్ళందరూ వస్తేనే దేని సమస్య దానికి వాళ్ళు ఇక్కడ పరిష్కరించి మా పనులు జరుగుతాయి. మీకు చెప్తున్నాము, మీరు పక్కన పడేస్తున్నారు.
Next meeting next
ఏమవుతుందండి? మీరు కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తేనే వీధుల్లో కరెంట్ ఎలా ఉందో ఏంటో వాళ్ళు పట్టించుకుంటారు. ఒక పోలు ఉంది మాకు, ఐరన్ పోలు తీయించగలిగారా? తీయించలేదు. ఆ రోజు ఎమ్మెల్యే గారు చెప్పాక కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు రాబట్టే మా పోల్ తీసారు. అలాగే అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు మీరు ఆహా, మీరు ఎందుకు పంపారు అసలు ఈ నెల?
నెక్స్ట్ నెక్స్ట్ మీటింగ్ పంపించాము మేడం. ఫేస్బుక్ లోను వాట్సాప్ లోను విపరీతంగా వస్తుంది కాబట్టి, ట్రోల్ చేస్తున్నారు కాబట్టి దానికోసమే ఈ లెటర్ పెట్టాము అది.
సరే కమిషనర్ గారు, మేడం గారు, మన జంగారెడ్డిగూడెంకి ఎంతో పురాతనమైన శివాలయం మేడం గారు. ముందు మన మున్సిపాలిటీ బోర్డుకి చాలా చెత్త పేరు వచ్చేలాగా తీసుకొస్తుందండి ఈ ఒక మన ఈ డంపింగ్ యార్డ్ అండి. చాలా దారుణం మేడం గారు. మొన్న సోమవారం నేను శివాలయానికి వెళ్ళాను మేడం గారు. ఆ కొంపులో నాకు సెంటిమెంట్ గా ఆ నడక ద్వారానే చిన్నప్పటి నుంచి తీసుకెళ్ళిన నడక కాబట్టి ఆ నడక ద్వారా వెళ్ళాను మేడం గారు. ఎంత దారుణం అండి కమిషనర్ గారు అసలు ఇది. కనీసం డంపింగ్ యార్డ్ సరి అయిపోకపోగా ఆ రోడ్డు మీద వేసేయడం ఎంతవరకు దారుణం అనేది, ఎంతవరకు సమంజసం మనకు అసలు?
చైర్పర్సన్ చైర్పర్సన్ గారు మొత్తం అదంతా క్లియర్ చేశాం సార్. రీసెంట్ గా మ- మంగళవారం బుధవారం నుంచి క్లియర్ చేశాం.
సార్ క్లియర్ చేసాం చేసామన్నారండి, ప్రతిసారి అలాగే చెప్తున్నారు సార్.
జనాలు ఎలా తిడుతున్నారు సార్ అసలు.
ఆ, చేశాం మేడం. నేను కాదు కాదు, నేను
యాక్చువల్గా నేను మొన్న మీకు కాల్ చేశాను సార్.
అందరూ ఇప్పుడు కాదు, ఇప్పుడు నన్ను క్వశ్చన్ చేస్తున్నారు. సేమ్ టైం డంపింగ్ యార్డ్ ప్రతిపాదన అందరూ తీసుకొని రావాలి. రెండున్నర కోటి కానీ మూడు కోట్లు కానీ ప్రైవేట్ ల్యాండ్ తీసుకురావడానికి నేను నేను నెక్స్ట్ మంత్ తీసుకొని వచ్చేస్తాను. మీటింగ్ లో యాక్సెప్ట్ చేసేస్తే యాక్సెప్ట్ చేసేస్తే సిడిఎం గారికి అనుమతి తీసుకొని మనము land acquisition through proper channel land acquisition చేసేసి ఊరి నుంచి దూరంగా తరలించేద్దాం.
నేను నాలుగున్నర సంవత్సరాలు ఆ, కనీసం
దాన్ని యాక్సెప్ట్ చేసేస్తే నెక్స్ట్ మీటింగ్ రెండున్నర కోటి కానీ మూడు అంతవరకు అక్కడే ఉంటుంది. దాన్ని ఎక్కడ తీసుకురావాలి? మీరు ఎక్కడైనా ఎంత దూరమైనా పది కిలోమీటర్ల దూరమైనా మీరు ప్రతిపాదన చేసేయండి, నేను అక్కడ తీసుకొని పోయి పోయిస్తాను.
సార్, అక్కడ ఒక